పోలీస్ అధికారులు కూడా చెప్తున్నాను, మీరు ప్రజల్ని ప్రాణాలని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రౌడీజంని అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంకా వైసీపీ నాయకులు ఇంకా వాళ్లే ప్రభుత్వం ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇంకా తోలు తీస్తాం, తొక్క తీస్తాం, గుర్తుపెట్టుకోండి.
ఫ్యాక్టరీ అనేది వస్తుంది. ఖచ్చితంగా కోర్టుకు పోయి అయినా సరే, ఖచ్చితంగా పోరాటం చేసైనా సరే.
మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. చట్టపరంగా ఎంతవరకు మీకు న్యాయం చేయాలో అన్ని విధాలా చేస్తామని మరొక్కసారి మీకు అందరికీ హామీ ఇస్తున్నా.
ఆస్తుల విషయంలో, మరీ ముఖ్యంగా సరస్వతి పవర్ భూముల విషయంలో జగన్మోహన్ రెడ్డి, ఆయన సోదరి షర్మిలారెడ్డి మధ్య రగిలిన గొడవ కోర్టు మెట్లెక్కేలా చేసింది. ఆస్తి విషయంలో అన్నా చెల్లెలు రోడ్డెక్కడంతో సరస్వతి పవర్ భూముల విషయం గురించి నిగ్గు తేల్చాలని డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశించారు. దీంతో సరస్వతి పవర్ ఇండస్ట్రీ, వాటి లావాదేవీలు, భూముల గురించి సోషల్ మీడియాలో ఇరు వర్గాలు విపరీతంగా చర్చలకు తెరలేపారు. సరస్వతి పవర్ భూములు ప్రైవేట్ స్థలాలని చంద్రబాబు నాయుడు Heritage సంస్థ పెట్టుకుంటే తప్పు లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి సరస్వతి పవర్ ఇండస్ట్రీ పెడితే తప్పేంటని వైసీపీ శ్రేణులు అడ్డంగా వితండవాదం చేస్తూ చెల్లెలు షర్మిలపై, జనసేనాని పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియా సాక్షిగా మాటల దాడి కొనసాగించారు. కొంతమంది సైకో అభిమానులు మరో అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ పిల్లల్ని సైతం వదల్లేదు. సరస్వతి పవర్, Heritage సంస్థలు గత దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతికి, నిరుద్యోగ నిర్మూలనకు, ఆర్థిక ప్రగతికి ఎలా దోహదపడ్డాయి అన్న దానిపైన సంచలనాత్మకమైన కథనం మీకోసం. సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి పల్నాడులో మాచవరం మండలం చెన్నయ్యపాలెం గ్రామం సమీపంలో యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని, గ్రామంలో మౌలిక వసతులు కల్పిస్తామని మాయమాటలు చెప్పి పదిహేను సంవత్సరాల క్రితం రైతులు ఇతరుల దగ్గర నుంచి సుమారుగా పద్నాలుగు వందల ఎకరాలకు పైగా భూములను YS Rajashekar Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కుటుంబ సభ్యులు సమీకరించారు. భూములు తీసుకుని పదిహేను సంవత్సరాలు గడుస్తున్నా ఫ్యాక్టరీ ఏర్పాటు చేయకపోవడంతో మా భూములు మాకు ఇచ్చేయాలని, లేదంటే పరిశ్రమను నిర్మించి ఉపాధి కల్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఆందోళన చేస్తున్న రైతుల తలలు ప్రైవేట్ సైన్యంను ఉసిగొల్పి పగలగొట్టారని స్థానిక రైతు సంఘం నేతలు ఆరోపిస్తున్నారు.
దీంట్లో ఎనభై ఆరు శాతం.
గత గత ప్రభుత్వం ముఖ్యమంత్రిది, ఆయన కుటుంబానికి. ఈ రోజుకి మీకు ఏదైనా మాట్లాడితే మాకు పరిహారం రాలేదు, మాకు అసైన్ భూములు ఆక్యుపై అయిపోయినాయి, మీరు ఇవ్వట్లేదు అంటే మీ మీద దాడులు చేస్తా ఉన్నారు. నేను ఎస్పీ గారికి కూడా ఆదేశిస్తున్నాను, మీరు ప్రజల మీద బాంబులు దాడి జరిగితే వారిని బెదిరించినా ఏ మాత్రం ఉపేక్షించకండి. ఉపేక్షిస్తే మటుకు తప్పులు మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. మేము ప్రజలకి అండగా ఉండటానికి వచ్చాం.
ఎకరానికి పద్దెనిమిది లక్షల చొప్పున నష్టపరిహారం ఇప్పించాలని రైతులు పట్టుబడుతున్నారు. రెండు సంవత్సరాల్లోపు పరిశ్రమ నిర్మిస్తామని చెప్పి ఇప్పటికీ పదిహేను సంవత్సరాలైందని, ఫ్యాక్టరీ స్థాపించి తమకు తమ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వనందున కనీసం వ్యవసాయం చేసుకోవడానికైనా పర్మిషన్ ఇవ్వాలని రైతులు పట్టుబడుతున్నారు. పరిశ్రమ లేదు, పెట్టుబడులు లేవు, ఉద్యోగ కల్పన లేదు. కానీ వేల ఎకరాల సున్నపు గనులు మాత్రం అన్యాక్రాంతమయ్యాయి. ఇప్పుడు వాటి వాటాలు మావి అంటే మావి అంటూ రోడ్డున పడ్డారు. ఎవరి సొమ్ము ఎవరు పంచుకుంటున్నారు అని సామాన్యుడు నిలదీస్తున్నాడు.
కోర్టుకు ఈడ్చడము అంటే అది దుర్మార్గం కాదా? అయినా ఆ తల్లి అలాంటి కొడుకుని ఎందుకు కన్నాను, అలాంటి కొడుకుని చంపేస్తే బాగుండు కదా చిన్నప్పుడే అన్న మాటలు మాట్లాడటం లేదండి. నేను ఇంకా ఎందుకు బతుకున్నాను, ఇవి చూడ్డానికే బ్రతుకున్నానా అని బాధపడుతుంది.
అయ్యా, మీ ఇళ్లల్లో ఇటువంటి కుటుంబ గొడవలే లేవా అని అడుగుతా ఉన్నా. అయ్యా, ఇవన్నీ గర్ గర్కి కహానీలు, ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉన్న విషయాలే.
Deputy C M Pawan Kalyan Saraswati power అక్రమాలపై విచారణకు ఆదేశాలు ఇవ్వడంతో తీగలాగితే డొంకంతా కదిలేలా ఉంది. సరస్వతి పవర్ భూములను పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా సందర్శించి రైతులకు భరోసా కల్పించారు. ఫ్యాక్టరీ పెడితే సరే, లేదంటే ఆ భూములు రైతులకు ఇప్పిస్తామంటూ వాగ్దానాలు సైతం చేసేశారు. అలాగే వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కుటుంబ సంస్థ Heritage గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో గ్రామాల్లో రైతులు పాలు అమ్మడానికి రవాణా ఖర్చులు కూడా పెట్టలేక ఇబ్బందులు పడుతున్న రోజులవి. అప్పట్లో పాల కేంద్రాలు రైతుల దగ్గర నుంచి పాలను కొనేవి. కానీ రైతులు దగ్గరలోని పాల కేంద్రాలకు సొంత ఖర్చులతో వెళ్లి పాలను విక్రయించాల్సిన పరిస్థితి ఉండేది. పాలను రవాణా చేయడానికి రైతులు బస్సులు, రైళ్లను ఎంచుకునేవారు. ఎప్పుడైనా అది ఆలస్యమైతే పాలు పాడై రైతులు నష్టపోయేవారు. ఈ పరిస్థితి గమనించిన చంద్రబాబు నాయుడు పాల ఉత్పత్తులు అధికంగా ఉండే చిత్తూరులో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎనభై లక్షల వ్యయంతో Heritage సంస్థను మొదలుపెట్టి పాలను బ్యాక్టీరియాను చంపడానికి పాశ్చరైజ్డ్ చేసి ప్యాకెట్లను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం అమ్మసాగారు. రైతులకు ఇబ్బంది లేకుండా డైరెక్ట్ గా వాళ్ల దగ్గర నుంచి పాల కేంద్రాల నుంచి పాలను కొనుగోలు చేసేవారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, హర్యానా, రాజస్థాన్, గుజరాత్లలో ప్లాంట్లను స్టార్ట్ చేసి భారీ స్థాయిలో సంస్థ దేశమంతా విస్తరించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో Heritage ఫుడ్స్ సంస్థ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఎంటర్ అయింది. Heritage ఫుడ్స్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రారంభ ధర ఎంతో తెలుసా? రెండు రూపాయల తొంభై ఎనిమిది పైసలు ఉన్న స్టాక్ ధర ఇప్పుడు ఐదు వందల రూపాయల వరకు చేరుకుంది. అంటే సంస్థ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తొమ్మిది వేల శాతం స్టాక్ వాల్యూ పెరిగిందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ఇది నిజంగా ఒక సంచలనమే. పారిశ్రామిక విప్లవానికి Heritage కూడా ఒక అడుగు దోహదపడింది అనడంలో సందేహం లేదు. సూపర్ మార్కెట్లో డిమాండ్ ఉండడంతో Heritage ఫ్రెష్ పేరుతో సూపర్ మార్కెట్లను సైతం మొదలుపెట్టారు. రెండు వేల పదహారులో ఫ్యూచర్ గ్రూప్ సంస్థ మూడు పాయింట్ ఆరు శాతం వాటాను దక్కించుకుని Heritage రిటైల్ స్టోర్స్ ని మూడు వేలకు పైగా దేశవ్యాప్తంగా నెలకొల్పారు. రెండు వేల ఇరవైలో సంస్థ ఆదాయం నూట అరవై ఎనిమిది కోట్లుగా నమోదైంది. Heritage now Andy Foods, Teja Dairy Limited, Vikram Dairy Products Limited, Heritage Foods Private Limited కంపెనీలకు Heritage పేరెంట్ కంపెనీగా ఉంది. లక్షలాది మంది రైతులకు సకాలంలో డబ్బులు చెల్లిస్తూ మూడు మిలియన్ లీటర్స్ పైగా పాలను ప్రాసెసింగ్ చేస్తూ ఇండియాలోనే అతిపెద్ద పాల డైరీ సంస్థగా కొనసాగుతోంది. ఈ సంస్థ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రత్యక్షంగా కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ పరోక్షంగా కొన్ని లక్షల మంది రైతులకు గేదెలను పోషించడానికి లోన్లు ఇస్తూ వారిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు దూసుకుపోతుంది. షేర్ మార్కెట్లో పన్నెండు రోజుల్లో పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ ఆర్జించిందంటే ఈ కంపెనీ గ్రోత్ ఏ స్థాయిలో ఉందో ఇట్టే తెలిసిపోతుంది. చంద్రబాబు నాయుడు భార్య Nara Bhuvaneswari ఐదు రోజుల్లో ఐదు వందల ఎనభై నాలుగు కోట్లను ఎఫ్ఎంసీజీ స్టాక్స్ ద్వారా ఆర్జించారు. Heritage స్టాక్ ధర ఐదు వందల రూపాయలకు పైగా చేరుకుంది. ఏడు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల విలువైన పది పాయింట్ ఎనిమిది శాతం షేర్తో Nara Lokesh Heritage సంస్థకు బ్రాండ్ అంబాసిడర్ గా కొనసాగుతున్నారు. చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వరి మనవడు దేవాంశ్ పేరు మీద ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం షేర్ల ధర పదహారు వందల కోట్లు పైనే ఉన్నాయి. కోడలు Nara Brahmini point four six percentage share hold చేస్తున్నారు. ఇలా మొత్తం కలిపి రెండు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల విలువైన షేర్లు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ పైన ఉన్నాయి. Heritage సంస్థ నుంచి వస్తున్న మిల్క్ ప్రొడక్ట్స్ ని పన్నెండు రాష్ట్రాల్లోని ఒకటి పాయింట్ ఐదు మిలియన్ కుటుంబాలు వాడుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ సంవత్సరానికి గాను ఎనభై నాలుగు శాతం గ్రోత్ రేటుతో నూట ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల ట్యాక్స్ కట్టారు. ఇలా Heritage సంస్థ టర్నోవర్ ముప్పై ఏడు వేల మూడు వందల నలభై మూడు మిలియన్స్ కు పైగా చేరుకుంది.
తెలుగు రాష్ట్రాల ఆర్థిక ప్రగతిలోనూ, వేలాది మందికి ఉద్యోగాల కల్పనలోనూ, లక్షలాది మంది రైతులకు ప్రోత్సాహాలు ఇవ్వడంలోనూ Heritage సంస్థ ముందుంది. భారతదేశ జీడిపి పెరుగుదలలో Heritage లాంటి సంస్థల కృషి మరువలేనిది. ఇలా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ నెలకొల్పిన సంస్థ దేశానికి ఆదర్శంగా నిలుస్తూ ఉంటే, వైఎస్ఆర్ కుటుంబం నుంచి నెలకొల్పిన సరస్వతి పవర్ సంస్థ వేలాది ఎకరాలు రైతులకు మేలు చేయకుండా ఆక్రమించుకున్నారు. ఉద్యోగాలు కల్పించకుండా, ఫ్యాక్టరీలు పెట్టకుండా సున్నపు గన్లను అప్పట్లో అధికారం ఉపయోగించి స్వాధీనపరుచుకుని ఆంధ్రప్రదేశ్ యువత కలల్ని చిదిమేసిందని పల్నాడు జిల్లా రైతులు ఆరోపిస్తున్న వేళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించిన విచారణ కమిటీ తమకు తప్పకుండా న్యాయం చేస్తుందని రైతులు ఆశిస్తున్నారు. దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.